హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసింది అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, అర్హత కలిగినటువంటి ఉన్న రైతన్నులందరికీ కూడా మరి ఏపీ కూటమి ప్రభుత్వం ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి రెండో విడత నిధులు విడుదల చేయడానికైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. అంటే ప్రభుత్వం ముందుగానే చెప్పిందనమాట. ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు తొలి విడత డబ్బులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా కలిపి 7,000 రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. ఇక రెండో విడతలో కూడా ఇదే విధంగా 7,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. మరి రెండో విడత 7,000 రూపాయలు ఎప్పటి నుంచి వేస్తున్నారు అంటే, ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి వేసింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఆ పిఎం కిసాన్ ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు కూడా విడుదల చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి మనకి ఆగస్టు నెలలో పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 20 విడత డబ్బులు మన పిఎం మోదీ గారు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. అదే టైంలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5,000 రూపాయలు కూడా జమ చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు రెండో విడత విడుదలకు టైం అయితే వచ్చేసిందండి. అయితే కేంద్ర ప్రభుత్వం 21 విడత డబ్బుల్ని ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో విడుదల చేసిందనమాట. అంటే కొన్ని రాష్ట్రాల్లో పంట నష్టపోయిన రైతులకి ఎక్కువ వర్షాలు అవి ఎక్కువ పడటం వల్ల చాలామంది రైతులు పంట అనేది నష్టపోయారనమాట. ఎక్కువగా పంట తీవ్రత నష్టం అనేది ఎక్కువ ఉన్న రాష్ట్రాల్లో పిఎం కిసాన్ డబ్బులను అయితే వేయడం అయితే జరిగింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా ఇస్తుందండి. తొలి విడతలో మనం ఏ విధంగా అయితే జరిగిందో ఇప్పుడు రెండో విడతలో కూడా అదే విధంగా జరగబోతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులు కూడా ఒక పని కంప్లీట్ చేయాలండి. ఆ ఒక్క పని కంప్లీట్ చేస్తేనే మీకు యొక్క అన్ని పథకాల ద్వారా డబ్బులు కూడా వేస్తామని చెప్పేసి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. ఈ నేపథ్యంలో తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలన్నమాట. అర్హుల లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఒకవేళ కొత్త వారు కనుక ఉంటే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా, అలాగే మీకు ఏదైనా సాంకేతిక కారణాలు ఉండి తొలి విడత అన్నదాత సుఖీభవ డబ్బులు కానీ పిఎం కిసాన్ 20 విడత డబ్బులు 2,000 రూపాయలు కానీ రాకుండా ఉంటే ఏం చేస్తే మరి మనకి ఈ డబ్బులు అనేవి వస్తాయి అనే పూర్తి సమాచారాన్ని నేను మీకు క్లారిటీగా తెలియజేస్తానండి. చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఆపకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుందన్నమాట. అలాగే చివరి వరకు వీడియో చూడటమే కాకుండా తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎంతోమంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి వారు కూడా విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి.
అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ద్వారా విషయం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఛానల్ని ఎప్పటికప్పుడు మీరు ఫాలో అవుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది మన ఛానల్లో ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉంటానండి. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాము. ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక సూపర్ 6 పథకాలను తీసుకొస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అనుకున్నట్టుగానే సూపర్ 6 పథకాలను అమలు చేస్తూ వస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. చెప్పిన పథకాలనే కాకుండా చెప్పని పథకాలను కూడా అమలు చేసిందండి. మరి అధికారంలోకి రాగానే పెన్షన్లు పెంచడం కానివ్వండి, డిఎస్సికి సంతకాలు చేయడం కానివ్వండి, చాలా రకాల పథకాలను ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించింది. మరి మొన్న మనకి తల్లికి వందనం, అలాగే అదేవిధంగా ఫ్రీ గ్యాసు, ఫ్రీ బస్సు, దీంతో పాటుగా మరి మనకి అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు కూడా రిలీజ్ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే గత ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 13,500 రూపాయలు ఇచ్చేవారండి. అయితే ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా 20,000 రూపాయలకి పెంచింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మొదటి విడతలో దాదాపుగా 47 లక్షల మందికి పైగా రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం, పిఎం కిసాన్ పథకాలకి సంబంధించి లబ్ధి పొందడం అయితే జరిగిందండి. అన్నదాత సుఖీభవ మొదటి విడత 5,000 రూపాయలు, అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన 20 విడత 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు మొదటి విడతలో మనకి ఆగస్టు నెలలో జమ అవడం అయితే జరిగింది తొలి విడత డబ్బులు. ఇప్పుడు అదేవిధంగా కూడా ప్రభుత్వం రెండో విడత డబ్బులు అయితే వేయబోతోందండి. ఈ రెండో విడతలో కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి 7,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి అన్నమాట. మళ్ళీ కూడా రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం మనకి పిఎం కిసాన్ పథకం 21వ విడత నుంచి 2,000 రూపాయలు ఇస్తుంది. మరి 7,000 రూపాయలను విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పిందండి. అంటే దీపావళి కానుకగా అంటే ఈ 18వ తారీఖునే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకి సంబంధించి 7,000 రూపాయలు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ఆల్రెడీ కొన్ని రాష్ట్రాలకు ముందుగానే ఒక ప్రభుత్వం డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ 1వ విడత డబ్బులు 2,000 రూపాయలు ఇచ్చిన తర్వాత ఇచ్చిన రోజునే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5,000 రూపాయలు కూడా విడుదల చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు 4 జిల్లాల్లో పిఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలు ఇచ్చిందండి. నేను ముందుగా చెప్పినట్లు హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్, పంజాబ్ ఈ రాష్ట్రాల్లో ఆల్రెడీ ప్రభుత్వం ఇచ్చింది. ఎందుకంటే అక్కడ భారీగా వర్షాలు ఎక్కువ కురిసి వరదలు వచ్చి పంట పొలాలన్నీ తీవ్రంగా నష్టపోయి రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి రైతుల్ని ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఈ జిల్లాల వారికి ముందుగానే డబ్బులు అనేవి విడుదల చేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఇప్పుడు ఈ నెల 27 నుంచి కూడా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 21వ విడత డబ్బులు అయితే విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి 27వ తారీఖున అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులు రావాలి అంటే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ నెల 25వ తారీఖు లోపు ప్రతి రైతన్న కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవాలి, ఈ క్రాప్ చేయించుకోవాలండి.
గతంలో ఈ క్రాప్ పంట నమోదు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు రైతు సేవా కేంద్రాలు ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ పంట నమోదు చేసుకొని ఉండాలన్నమాట. మీరు వేసినటువంటి పంటకు మీరు నమోదు చేయించుకోవాలండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు చాలా జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కురవడం అయితే జరిగింది. ఎక్కువ వర్షాలు కురవడం వల్ల పంటలు అనేవి తీవ్ర స్థాయిలో నష్టపోయిన రైతులు కూడా ఉన్నారండి. మరి అలాంటి రైతులకు యూరియా కానీ, రైతులకు అవసరమైన సబ్సిడీ ఎరువులు కానీ ఇవన్నీ కూడా మీకు రావాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు మీ యొక్క పంటని ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలండి. అయితే ఇప్పుడు పంటని ఈ క్రాప్ నమోదు చేయించుకునే విధానాన్ని కౌలు రైతులు కూడా తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. కాబట్టి కౌలు రైతులు కూడా ఈ క్రాప్లో మీ యొక్క పంట అనేది నమోదు చేసుకోవడం తప్పనిసరి అని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అలాగే అన్నదాత సుఖీభవ రావాలన్నా, పిఎం కిసాన్ రావాలన్నా, పంట నష్టపరిహారం రావాలన్నా కూడా మీరు వెంటనే ఈ క్రాప్లో మీ యొక్క పంటను అనేది నమోదు చేసుకోవడం అవసరం అని చెప్పేసి ప్రభుత్వం చెప్పిందండి. ఈ నెల 25 వరకు కూడా టైం అయితే ఉందన్నమాట. ఈ 25వ తారీఖు లోపు ఎవరైతే ఈ క్రాప్లో మీ యొక్క పంటను నమోదు చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లారిటీగా చెప్పిందండి. మీరు కూడా వెంటనే రైతు భరోసా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులను సంప్రదించి ఈ క్రాప్లో మీ పంటనైతే నమోదు చేసుకోండి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దండి. అలాగే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ ఈ నెల చివరి వారంలో పంపిణీ చేస్తారు. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రతి రైతన్న కూడా గతంలో డబ్బులు పొందినటువంటి రైతులు కూడా ఇప్పుడు కొందరు కొత్తగా డబ్బులు యాడ్ అయ్యేవారు కూడా రైతులు కానీ ఖచ్చితంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న ఇంతకుముందు తొలి విడత డబ్బులు వచ్చిన వారికి అవసరం లేదు. కొత్తగా అప్లై చేసుకునే వారు అనే రిజిస్టర్ అనేది చేసుకోవాలన్నమాట. దాంతోపాటుగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. దీంతోపాటు ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేసుకోవాలి. నేను మీకు ప్రతి వీడియోలో కూడా గుర్తు చేస్తూనే ఉన్నానండి. ఎన్పిసిఐ లింకింగ్ అలాగే కేవైసీ చేసుకోకపోవడం వల్ల మీకు డబ్బులు అనేవి రావన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ లేకపోగా అదేవిధంగా ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోలేని రైతులకు చాలామందికి తొలి విడత డబ్బులు ఇంతవరకు రాలేదండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింకింగ్తో పాటు ఈకేవైసీ చేసుకోవటం వల్ల మీ యొక్క ఆధార్ కార్డుకి డబ్బులు అనేవి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రెండో విడత 7,000 రూపాయలు నేరుగా మీ ఖాతాల్లోకి వచ్చేయడం జరుగుతుందండి ఇవన్నీ చేసుకోవటం వల్ల. అలాగే ప్రతి రైతన్న కూడా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదా చెక్ చేసుకోవాలి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే ఇంకా కొంతమంది రైతులు పూర్తిగా గమనించాల్సిన విషయం ఏంటంటే రైతన్న కూడా ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో ఉన్నటువంటి పేరు కూడా రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆధార్లో ఒక పేరు, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు కనుక ఉంటే మీకు మళ్ళీ కూడా ఇక్కడ పేరు మిస్ మ్యాచ్ అవ్వటం వల్ల డబ్బులు అనేది జమ అయ్యే అవకాశం కూడా లేదనమాట. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒకే గ్రామీణ బ్యాంకుగా మారడం జరిగింది. కాబట్టి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్న రైతులందరూ కూడా ఒకసారి మీకు బ్యాంకులో అకౌంట్ ఉందా లేదా అని చెప్పేసి ఓపెన్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ అనే దానికి ఎన్పిసిఐ లింకింగ్ కోడింగ్ అనేది ఉంటుందన్నమాట. అది ఖచ్చితంగా చేయించుకోండి. దయచేసి కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో ఈ విషయాన్ని గమనించండి. అదేవిధంగా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్లు అన్నిటి కూడా కొత్తగా యొక్క ఆధార్ లింకింగు, అదేవిధంగా ration card linking, phone number linking కూడా అడుగుతున్నారండి. కాబట్టి మీరు ఇవి కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రెండో విడత 7,000 రూపాయలు జమ కావాలి అంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ అప్డేట్స్ అన్నీ కూడా అందరూ పాటించాలండి. అలాగే అర్హుల జాబితాలు కూడా పేర్లు చెక్ చేసుకోండి. గతంలో అప్లై చేసుకున్నటువంటి రైతులకు ఇంట్లోనే కూర్చుని మీ యొక్క ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి అన్నదాత సుఖీభవ .in అని చెప్పి ఒక వెబ్సైట్ ఉంటుందన్నమాట. అక్కడ సెర్చ్ చేస్తే చాలండి. అక్కడ వచ్చిన లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డు ఎంటర్ చేసి అక్కడ ఉన్న క్యాప్చాని ఎంటర్ చేయడం వల్ల మీ యొక్క స్థితి ఏంటనేది, లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇలా తెలుసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకి సంబంధించి 7,000 రూపాయలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందండి. కాబట్టి అర్హుల జాబితాలో ముందుగా మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఆధార్ నెంబర్ ద్వారా మీరు ఈ యొక్క పథకానికి అర్హులా కాదా అన్న విషయం మీకు తెలుస్తుంది అనమాట. మరి మీరు ఈ విధంగా చెక్ చేసుకుంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అనేది మీరు పొందే అవకాశం ఉంటుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా రెండో విడత 7,000 రూపాయలు అయితే తీసుకోండి. మరి నేను చెప్పినన్ని కూడా గుర్తుపెట్టుకుని ఒకసారి అవన్నీ కూడా మీరు అప్డేట్స్ అనేవి చేయించుకుని ఉన్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా చాలామంది రైతులు కొన్ని కొన్ని పనుల కారణాల వల్ల వాళ్ళు ఇవి అప్డేట్ చేసుకోలేకపోతున్నారండి. మరి ఇవన్నీ మాకన్నీ కరెక్ట్గానే ఉన్నాయిలే, డబ్బులు అకౌంట్లోకి వచ్చేస్తాయని చెప్పి అనుకుంటూ ఉన్నారు. కానీ చిన్న చిన్న పొరపాట్లు ఇక్కడ డబ్బులు రాకుండా చేస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. అలాగే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే రైతులు గమనించాల్సింది, అన్నదాత సుఖీభవ పథకానికి నేరుగా అప్లై చేసుకోవాలి, పిఎం కిసాన్ పథకానికి కూడా నేరుగా అప్లై చేసుకోవాలండి. అలాగే ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినా కానీ డబ్బులు మరి డైరెక్ట్గా మీకు ధన్జన్ ఖాతాలోంచి డైరెక్ట్గా మీ బ్యాంకు ఖాతాకు రావడం అయితే జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డు అప్డేటు, అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అప్డేట్లో ఉన్నాయా లేదా అని చెప్పేసి చూసుకోండి. మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అలాగే పిఎం కిసాన్ పథకాలకి కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న రైతులు వేరువేరుగా అప్లై చేసుకోవాలి. అన్నదాతకు చేసుకున్నాం కదా పిఎం డబ్బులు వచ్చేస్తాయిలే, పిఎం కిసాన్కి చేసుకున్నాం కదా అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చేస్తాయిలే అని చెప్పి రైతులు అనుకోవద్దండి. ఎందుకంటే రెండు పథకాలకి కూడా సపరేట్ సపరేట్గా అప్లై చేసుకోవాలన్నమాట. ఇందాక నేను చెప్పినటువంటి ఈ అర్హతా ప్రమాణాలన్నీ కూడా మీరు కలిగి ఉండాలండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా, కౌలు రైతులకు కూడా మరి యొక్క సంక్షేమ పథకాలు, మరి గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్నీ అందే విధంగా కౌలు రైతులకు కూడా త్వరలోనే కౌలు గుర్తింపు కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ కార్డు వచ్చిన తర్వాత మీరు అప్లై చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు డబ్బులు అనేవి అందరితో పాటు భూమి యజమానులకు ఏ విధంగా అయితే డబ్బులు వస్తున్నాయి అలాగే కౌలు రైతులు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటుగా మరి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే కొత్తగా పట్టాదారు పాస్బుక్స్ వచ్చిన రైతులు కానీ, ఎవరైనా కొత్తగా తమ పేరు మీదకి భూమి వచ్చిన రైతులు కానీ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మీ రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి అక్కడ సహాయకుల చేత మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా గమనించండి. అయితే తొలి విడత డబ్బులు ఎవరికైతే రైతులకి రాలేదో అన్నదాత సుఖీభవ డబ్బులు, ఇప్పుడు రెండో విడతలో రెండు విడతల డబ్బులు కలిపి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే తొలి విడతలో మీరు మీకు ఎందుచేత రాలేదో ఆ కారణాన్ని మీరు ఐడెంటిఫై చేసుకుని దాన్ని మీరు రెక్టిఫై చేసుకుని అప్డేట్ చేసుకుని ఉండాలండి. ఇలా చేసుకుని ఉండడం వల్ల మీకు తొలి విడతలో ఎవరికైతే డబ్బులు రాలేదో ఆ రైతన్నులందరికీ కూడా ఈ యొక్క రెండో విడతలో 2 సార్లు డబ్బులు కూడా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే 7,000 + 7,000 14,000 రూపాయల వరకు మీకు వచ్చే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఒకవేళ తొలి విడతలో రాని రైతులు మీరు మీ యొక్క ప్రూఫ్స్, అలాగే మీ bank accounts, Aadhaar cards, ration cards ఇవన్నీ మీరు అప్డేట్ చేసుకోకపోతే కనుక మళ్ళీ రెండో విడతలో కూడా డబ్బులు మీకు రావండి, వచ్చే అవకాశం కూడా ఉండదన్నమాట. కాబట్టి ఈ పొరపాటు జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అనేవి ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. నేను ఇందాక వీడియోలో చెప్పినట్టుగా ప్రతి అప్డేట్ని మీరు చేసుకుని ఉంటే మనకి ఈ నెల 27 నుంచి కూడా ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వాలు కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనిపైన ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానండి. ఇదండి వాటి వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.